ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దయగలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. సుందరమైన నీ మందిరావరణములో అందమైన నిన్ను స్తోత్రించి ఆరాధించటానికి మాకు ఇచ్చిన భాగ్యం కొరకు వందనాలు. మహోన్నతుడు అయిన నీ మాటలు కూడా ఆలకించటానికి మాకు అనుగ్రహించబడిన ధన్యతను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నైనా ఈ వాక్య సమయాన్ని దయగలిగిన హస్తానికి అప్పగిస్తున్నాం. ఆశతో, ఆసక్తితో, శ్రద్ధతో వాక్యము వినటానికి నైనా మీరే సహాయం చేయమని, మీరే మాట్లాడమని కోరుకుంటూ మీకు వందనాలు చెల్లిస్తూ యేసే నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమయంలో దేవుడు తన వాక్యాన్ని మనకు అనుగ్రహించనై ఉన్నారు. ఇది వాక్య బోధన సమయం. దేవుడు సమకూర్చుకున్నటువంటి తన సంఘానికి తన వాక్యమును బోధించేటువంటి సమయము అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యేసు ప్రభు వారు శరీరధారిగా ఈ భూమి మీద జీవించిన ఆ సందర్భాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఆయన కేవలము స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు మాత్రమే కాదు గాని చేరి వచ్చిన ప్రజలకి వాక్య బోధన చేసినట్లుగా మనము చూస్తాం. మార్కు సువార్త రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనము చదువుకుంటే, యేసు ప్రభు ఆ జన సమూహానికి లేక తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలకి వాక్య బోధన చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కార్యాలు చేసిన దేవుడు వాక్య బోధనను నిర్లక్ష్యం చేయలేదు గాని అదే ప్రాముఖ్యముగా యేసు ప్రభు వారు తన పరిచర్యలో జరిగించినట్లుగా మనము చూస్తున్నాం. ఈ వాక్య బోధన సమయానికి సంఘాన్ని నేను ప్రేమతో ఆహ్వానిస్తూ ఒక చిన్న ప్రశ్న మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నా. ఏమిటి నా ప్రశ్న అననంటే, సంఘముగా సమకూర్చబడినటువంటి మనకు దేవుని వాక్యము ఎందుకు బోధించబడుతూ ఉన్నది? సంఘముగా సమకూర్చబడినటువంటి దేవుడు ఎందుకు తన వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు అనంటే, బోధించబడుతున్న దేవుని వాక్యాన్ని విని దానితో ఏకీభవించటానికి దేవుని వాక్యము మనకు బోధ చేయబడుతూ ఉన్నది. బోధించబడుతున్న వాక్యాన్ని వినాలి. ఎలా వినమని లేఖనం చెప్తుంది? నువ్వు శ్రద్ధగా వినాలి. శ్రద్ధగా విని విన్నదానితో ఏకీభవించాలి. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం చదువుకున్నాం. అందులో ఏడవ వచనము చూడండి ఒకసారి. నీతిని అనుసరించు వారులరా, నా మాట వినుడి, నా బోధను హృదయమందు ఉంచుకొను జనులారా. జాగ్రత్తగా వినండి. దేవుడు ఎందుకు బోధ చేస్తున్నారు అని అంటే, ఆయన బోధిస్తూ ఉన్నప్పుడు విని దానిని హృదయములో ఉంచుకోవటం. హృదయంలో ఉంచుకోవటం అంటే అర్థం ఏమిటంటే దానితో ఏకీభవించటం. ఏకీభవించటం అంటే తెలుసుగా, చెప్పబడిన విషయాన్ని అలాగే అని అంగీకరించటం. దేవుని వాక్య బోధన విషయంలో దేవుని ఆలోచన ఏమిటి? నేను చెబుతున్న బోధను విని దానిని హృదయంలో ఉంచుకోవాలి. ఎందుకు? ఆ హృదయంలో ఉన్న దాని ప్రకారం హృదయము కేంద్ర స్థానం. మన జీవన విధానానికి హృదయం ఎలాంటిది? కేంద్ర స్థానం. దీనిలో నుండి బయటికి వచ్చే ప్రకారమే మన నడవడిక, మన విధానము, మన ప్రవర్తన, మన ఆలోచన, మన వైఖరి, ఆ సమస్తము ఆధారపడి. కాబట్టి హృదయంలో దేవుని బోధ మనం ఉంచుకున్నప్పుడు ఆ బోధ ప్రకారము మనము జీవిస్తాము. అదే బోధతో ఏకీభవించుట. ఒకవేళ దేవుని బోధన యొక్క ఉద్దేశం వినుచున్న నీకు కలిగి ఉన్న ఉద్దేశం రెండు వేరు వేరు అనుకోండి, ఎక్కడ అభిప్రాయాలలో భేదం ఉంటుందో వివాదం అనేది సంభవిస్తుంది. మనిషితో వివాదం ఓకే, అది ఎలా అయినా మనం తప్పించుకోవచ్చు, వదిలేయచ్చు, పారిపోవచ్చు. కానీ దేవునితో మనం వివాదం వస్తే దాని నుండి మనం తప్పించుకోగలమా? దేవుని ఉగ్రత నుండి, దేవుని యొక్క తీర్పు నుండి మనము తప్పించుకోగలమా అని అంటే తప్పించుకోలే. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయంలో మనం చూస్తాం. తర్వాత మీరు ఇంటికి వెళ్ళాక చదువుకోండి. ప్రభు ఏమంటున్నారంటే, రండి మన వివాదము తీర్చుకుందాం. దేవునితో ఉన్న వివాదాన్ని తీర్చుకోవాలి. ఒకవేళ ఇంతవరకు ఆ దేవుని ఉద్దేశానికి అనుగుణంగా నీ ఉద్దేశం లేకపోతే అది దేవునితో నీకున్న వివాదము, ఆ వివాదాన్ని తీర్చుకో. ఎలా తీర్చుకుంటావు? దేవునికి సారీ చెప్పి ఇక నుండి నువ్వేం చెప్తున్నావో దానిని నేను శ్రద్ధగా విని దానితో ఏకీభవించటానికి అని తీర్మానం చేసుకోండి. అప్పుడు దేవునికి నీకు మధ్య ఉన్న వివాదము సమసిపోతాది. ఆ వివాదము సమసిపోయి ఆ సమాధానపూర్వకమైన స్థితి మీకు కలుగుతాది అని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి దేవుని సంఘమా, ఈ మాటలు మీ మనసులో జాగ్రత్తగా నాటుకోవాలని సేవకునిగా నేను కోరుతూ ఉన్నాను. రండి, ఈ దినము దేవుని వాక్యము విని ఆ వాక్యముతో ఏకీభవించటానికి మన ముందుకు తీసుకొని రాబడుతున్నటువంటి ఈ దిన దేవుని వాక్యములోనికి మనం ప్రవేశిద్దాం. తిమోతి రెండవ పత్రిక రెండవ అధ్యాయము మూల వచనము పదిహేనవ వచనము. ఈ రోజు మన అంశం ఏమిటనంటే జాగ్రత్త పడుము. పౌలు గారు తిమోతికి రాస్తూ మూడు విషయాలు చెప్పారు. అక్కడ ఏమిటది? మూడు విషయాలు చెబుతూ వస్తున్నారు. దేవుని ఎదుట ఒకటి, యోగ్యునిగా కనుపర్చుకొనుటకు నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. పౌలు గారు చెప్పిన రెండవ సంగతి ఏమిటి అనంటే, దేవుని ఎదుట సిగ్గుపడనక్కర్లేని పనివానిగా నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. పౌలు గారు తిమోతికి చెప్పిన మూడవ సంగతి ఏమిటి అనంటే, దేవుని ఎదుట సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగా నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. ఈ మూడు సంగతుల్లో నేను మొదటి సంగతిని ఈ దినము మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. పౌలు గారు తిమోతికి చెప్పిన మొదటి సంగతి ఏమిటి అనంటే, దేవుని ఎదుట యోగ్యునిగా కనుపరుచుకొనుటకు నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. ఎందుకు? నీకు దేవునికి సంబంధం ఉన్నది. నువ్వు ఒక విషయాన్ని ఆశిస్తూ ఉన్నావు. ఏమిటా విషయము అనంటే, నువ్వు దేవుని రాజ్యములోనికి వెళ్ళి దేవునితో పాటు జీవించాలి అనేటువంటి ఒక ఆశ నీ హృదయంలో ఉన్నది. నీ హృదయంలోనే కాదు, దేవుని హృదయంలో కూడా ఆశ ఉన్నది. అందుకే కదా మనం ఆయనకు దూరం అయిపోవటం ఇష్టం లేక మన కొరకు మనల్ని సమీపముగా చేసుకోవటానికి, మనల్ని తనతో ఉంచుకోవటానికి ఆయనే పరలోకము నుండి కలువరి శిలువ దాకా దిగి వచ్చారు. కాబట్టి ప్రియులారా, జాగ్రత్తగా వినండి. నిన్ను రక్షించి నిన్ను తన సంఘములో చేర్చుకొని తన బోధనతో నిన్ను దర్శిస్తూ నిన్ను బలపరుస్తూ పరలోక రాజ్యానికి నిన్ను సిద్ధపరుస్తున్న దేవుని ఎదుట నిన్ను నీవు కనుపరుచుకోవటానికి జాగ్రత్త పడు అని చెబుతా ఉన్నారు. ఏ విషయంలో దేవుని ఎదుట జాగ్రత్త పడాలి నువ్వు అనంటే, యోగ్యునిగా కనుపరుచుకొనుటకు. దేవుడు నిన్ను చూచినప్పుడు నువ్వు యోగ్యుడిగా, యోగ్యురాలిగా కనపరుచుకోవాలి. అందుకనే పౌలు గారు తిమోతిని బలపరుస్తూ, తిమోతిని హెచ్చరిస్తూ, తిమోతిని ప్రోత్సహిస్తూ ఈ మాట చెబుతా ఉన్నారు. ఓ తిమోతి, నీవు దేవుని ఎదుట కనుపరుచుకోవటానికి జాగ్రత్త పడు. ఏ విషయంలో? యోగ్యునిగా. దేవుడు నిన్ను తనతో పాటు ఆ పరలోక రాజ్యంలో ఉంచుకోవాలి అనంటే నువ్వు దేవుని ఎదుట యోగ్యునిగా కనుపరుచుకోవాలి. It is your responsibility. అది నీ భుజముల మీద మోపబడిన బాధ్యత. మీరెవరన్నా నన్ను అడగచ్చు, ఎందుకంటే అది అంత అవసరమా అని, ఆ మాట యొక్క ప్రాముఖ్యత ఏమిటి అని మీరు నన్ను అడగచ్చు. ఎందుకు మనము దేవుని ఎదుట మనల్ని మనము యోగ్యులుగా కనుపరుచుకోవటానికి జాగ్రత్త పడాలి? రేపు ఆలోచించకూడదా? లేకపోతే తర్వాత ఎప్పుడైనా దీని గురించి ఆలోచించకూడదా అనంటే, యేసుక్రీస్తు ప్రభు వారు వస్తూ ఉన్నారు. యేసు ప్రభు రాబోతున్నారు. కాబట్టి నీ జీవితాన్ని ఆయన ఎదుట కనుపరుచుకోవటానికి, యోగ్యునిగా కనుపరుచుకోవటానికి నువ్వు జాగ్రత్త పడాలి. నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే, నువ్వు అజాగ్రత్తగా, ఎవరు అజాగ్రత్తగా ఉన్నారు? ఐదుగురు బుద్ధి లేని కన్యకలు. ఆ ఐదుగురు బుద్ధి లేని కన్యకలు అజాగ్రత్తగా, ఆ నిర్లక్ష్యంగా ఉండటం వల్ల పెండ్లి కుమారునితో కలిసి ఉండే ఆధిక్యతను వారు కోల్పోయారు, పోగొట్టుకున్నారు. తిరిగి అది వచ్చే అవకాశం ఇంకా లేదు. అందుకనే నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఎందుకు నీవు దేవుని ఎదుట నిన్ను నువ్వు జాగ్రత్త పరచుకోవాలి యోగ్యునిగానంటే, యేసు ప్రభు వారు రాబోతూ ఉన్నారు. ప్రభు త్వరగా వస్తున్నారు. పరిశుద్ధ లేఖనాల్లో అనేకమైనటువంటి వాక్య భాగాలు రుజువు చేస్తా ఉన్నాయి. ఇదిగో ఆయన రాబోతూ ఉన్నాడు. ఎప్పుడు వస్తాడు? చదవండి మార్కు సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై రెండవ వచనం చదవండి. ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను యేసు ప్రభుకే తెలియదు. మనిషికి ఎలా తెలుస్తుంది? తండ్రికి మాత్రమే తెలుసు. కానీ ఆ ముప్పై మూడవ వచనం ప్రారంభం చూడండి, జాగ్రత్త పడండి. నువ్వెందుకు దేవుని ఎదుట యోగ్యునుగా కనుపర్చుకోవటానికి నువ్వు జాగ్రత్త పడాలి అననంటే ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు నిన్ను చూచి నువ్వు యోగ్యుడవు. దేనికి యోగ్యుడవు? నాతో పాటు పరలోక రాజ్యములో నువ్వు నిలిచి ఉండటానికి, జీవించటానికి, ఆనందించటానికి, అధికారములో పాలు పొందటానికి నువ్వు యోగ్యుడవని ఆయన చెప్పాలి. అయితే భూమి మీద యోగ్యులెవరు అనే ప్రశ్న వేసుకుందాం. లేఖనం ఏం చెప్తుందో ఒకసారి ఈ మాట చదవండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలోనికి వెళ్దాం. పది పద్దెనిమిది చదవండి. ప్రభువు మెచ్చుకొనువాడే యోగ్యు. ఈ భూమి మీద యోగ్యులెవరు? ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు. ప్రభు ఎవరినైతే మెచ్చుకుంటారో వారు మాత్రమే యోగ్యులుగా పరిగణించబడతా ఉన్నారు. మెచ్చుకోవటం అంటే అర్థం ఏంటి? మెచ్చుకోవటం అంటే అర్థం ఏంటి అని అంటే, ఒక వ్యక్తి మన ఎదుట నిలబడ్డప్పుడు అతన్ని మనం మెచ్చుకుంటున్నాము అని అంటే అతడు దానికి తగినవాడు అని తీర్మానం చేస్తా ఉన్నాం. దీన్ని ఇలా చెబుతాను, కన్సిడరింగ్ యాజ్ వర్ది పర్సన్ అంటే అతడు దానికి తగినవాడు. దేనికి తగినవాడు? పరలోకంలో నాతో పాటు నివసించటానికి తగినవాడు అని ప్రభు మెచ్చుకుంటే వాడు మాత్రమే యోగ్యుడు. ఆ మెచ్చుకునేలాగున మన జీవితాన్ని మనము తయారు చేసుకోవాలి. ఆధ్యాత్మిక జీవితంలో నిన్ను నీవు తయారు చేసుకోవాలి. ఎలా తయారు చేసుకోవాలో సేవకుడు నీకు ఉపదేశిస్తూ ఉంటాడు. ఆ ఉపదేశాన్ని బట్టి, ఆ బోధను బట్టి, దానిని విని దానితో ఏకీభవించి ఆ ప్రకారము నిన్ను నీవు తయారు చేసుకోవాలి. ప్రభువు మెచ్చుకునే కార్యాలు ఎవరైతే చేస్తారో వారు ఆయన దృష్టికి ఎలాంటి వారు? యోగ్యులు. వారు మాత్రమే పరలోక రాజ్యంలో తనతో ఉండటానికి యోగ్యులుగా ఆయన ఎంచి వారందరినీ తీసుకొని వెళ్ళిపోతారు. నేను ఒక ఐదు విషయాలు చెప్తాను ఈ దినము. ప్రభు మెచ్చుకునే కార్యాలు ఏమి, ప్రభు ఏ కార్యాలు మెచ్చుకుంటారు, అందులో మనం చేస్తున్న కార్యాలు ఉన్నాయా లేదా, లేకపోతే మనం చేస్తున్న కార్యాలు దేవుని లిస్ట్ లో ఉన్నాయా లేదా అని ఈ ఐదు మాటలతో మన జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసుకుందాం. మొదటి సంగతి ఏమిటి అని అంటే చదవండి ఒకసారి లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనంలోనికి వెళ్దాం. అతడు, భలా మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి గనుక. ఒక యజమాని తన ముగ్గురు దాసుల్ని పిలిచాడు. ఒకడికేమో ఐదు తలాంతులు ఇచ్చాడు, ఇంకొకడికేమో రెండు తలాంతులు ఇచ్చాడు, ఇంకొకడికేమో ఒక తలాంతు ఇచ్చాడు. ఒక సమయం వచ్చింది, వారందరూ కూడా ఆ యజమాని ఎదుట హాజరుపరచబడ్డారు. దేనికి? లెక్క అప్పగించటానికి. మొదటి వాడు వచ్చాడు, ఐదు తలాంతుల్ని పది చేసి అతనికి లెక్క అప్పగించాడు. ఆ సందర్భంలో ఆ యజమాని ఆ దాసుణ్ణి మెచ్చుకుంటున్నాడు. ఎలాగా? బలా నమ్మకమైన మంచి దాసుడా. ఇది మెచ్చుకునే మాట. ఇది ఈ యజమాని కూడా ఆ దాసుని అంటూ ఉన్నాడు, భలా మంచి దాసుడా, ఈ కొంచెములో నువ్వు నమ్మకముగా ఉండు. ఆ యజమాని ఆ దాసుని ఎందుకు మెచ్చుకున్నాడు? ఆ యజమాని దాసుని మెచ్చుకోవటానికి కారణం ఏమిటి అని అంటే ఆ దాసుని యొక్క నమ్మకత్వము. అతడు తనకివ్వబడిన తలాంతుల విషయంలో నమ్మకముగా ప్రవ జీవించాడు. తను చేయవలసిన పని విషయంలో నమ్మకంగా ఉన్నాడు. తిరిగి యజమానికి లెక్క అప్పగించే విషయంలో నమ్మకంగా ఉన్నాడు. అతని నమ్మకత్వము యజమాని చేత మెప్పించబడేటట్లుగా చేసింది. భలా మంచి దాసుడా అని ఆ యజమాని ఆ దాసుని మెచ్చుకున్నారు. మరి తిమోతికి పౌలు గారు చెప్పిన మాట, దేవుని ఎదుట నిన్ను నీవు యోగ్యునిగా కనుపరచుటకు జాగ్రత్త పడన్న మాట మనకి కూడా వర్తించే మాట కాబట్టి, విశ్వాసులమైన నేటి దినాల్లోని మనకి కూడా ఇది వర్తించే మాట కాబట్టి, ప్రభువు మనల్ని మెచ్చుకొని మనల్ని యోగ్యులుగా ఎంచాలి పరలోక రాజ్యానికి అనంటే మన జీవన విధానం ఎలా ఉండాలి? ఆ దాసుని లాగా అన్ని విషయాలలో నమ్మకముగా జీవించాలి. దేవుడు మెచ్చుకునే విషయాల్లో నమ్మకత్వం ఒకటి. ఆయన మెచ్చుకునేటువంటి ఆ విషయాలలో ప్రథమ స్థానంలో ఉండేటువంటి విషయము నమ్మకత్వము. ఎవరి జీవితంలో నమ్మకత్వాన్ని దేవుడు చూస్తాడో వారు దేవుని చేత మెప్పించబడతారు, వారే యోగ్యులు. చూడండి, ఇతడు దేనికి యోగ్యుడో ఇప్పుడు చదవండి పదిహేడవ వచనము. గనుక పది పట్టణముల మీద అధికారి వయుండు. ఈ యజమాని ఏమని ఆ ఎంచుతున్నాడు అని అంటే, ఈ కొంచెములో నమ్మకముగా ఉన్నాడు కాబట్టి పది పట్టణాలు ఇచ్చి ఎలా ఉంటాడు? నమ్మకంగానే జీవిస్తాడు. ప్రభు అతన్ని ఎంచుతున్నాడు, అందుకనే పది పట్టణాలు ఇచ్చాడు. నీవు ఈ పది పట్టణాల మీద అధికారిగా ఉండు. ముందు ఇచ్చిందండి ఐదు తలాంతులు, అవి రూపమైనటువంటివి. ఇప్పుడేమిచ్చాడు? పది పట్టణాలు. పది పట్టణాల మీద అధికారిగా నియమించాడు. ఆ యజమాని ఇచ్చిన ఆధిక్యత చూడండి. నేటి మన జీవితంలోనికి వస్తే దేవుడు నిన్ను చూచినప్పుడు నిన్ను మెచ్చుకోవాలి అనంటే నీ జీవితంలో ఏముండాలి? నమ్మకత్వం ఉండాలి. సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం చెప్తుంది ఇరవై వచనంలో, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉండును. నువ్వు నమ్మకముగా ఉండటం నేర్చుకుంటే దేవుడు నిన్ను మెచ్చుకుంటారు. ఆయన మెచ్చుకున్నవాడే పరలోకానికి యోగ్యుడు. అందుకే కదా ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో ఏమని రాపించారు? మరణము వరకు నమ్మకముగా ఉండము. నేను ఈ మాటని రెండు కోణాల్లో చెప్తాను. ప్రకటన రెండు పదిని. మొదటిది, నువ్వు ప్రభు కొరకు, విశ్వాసము కొరకు, సువార్త కొరకు, సంఘము కొరకు నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు ప్రాణాపాయకరమైన స్థితి వస్తుంది. ప్రభు ఏం కోరుతున్నారు? నువ్వు నమ్మకంగా జీవించు. మధ్యలో ప్రభువుని ఆ భయపడి లేకపోతే ఆ పరిస్థితులకు బెదిరిపోయి ప్రభువు నువ్వు వదిలేస్తే ఆయన నిన్ను మెచ్చుకోడు. సగం పని అప్పగించి వాడిని మనం మంచోడంటావా? మెచ్చుకో. నువ్వు ప్రభువుని సగంలోని దేమా ఏం చేశాడు? పౌలుతో కలిసి సగం దూరం ప్రయాణం చేసి మరలా వెనక్కి వచ్చేసాడు, వదిలేసి. మరణకరమైన స్థితిని గొంతు మీద కత్తి పెట్టినా నువ్వు ఎవరి కొరకు నిలబడాలి అని అంటే ప్రభు కొరకు నిలబడాలి. అది మరణం వరకు నమ్మకంగా ఉండు అని. రెండవ కోణం ఏమిటి అనంటే, ప్రభు పిలుస్తారు కదా, నరులారా తిరిగి రండి. నువ్వు పిలువబడే వరకు కూడా అన్ని విషయాల్లో నువ్వు నమ్మకంగా జీవించటం మొదలు పెడితే ప్రభు నిన్ను మెచ్చుకుంటారు, నువ్వు పరలోకానికి యోగ్యుడిగా ఎంచబడతావు. రెండవ మాటలోనికి మిమ్మల్ని తీసుకొని వెళ్తూ ఉన్నాను. మరి పౌలు గారి ద్వారా, పౌలు ద్వారా తిమోతికి ఇవ్వబడిన ఆ మాట, దేవుని ఎదుట నిన్ను నీవే యోగ్యునిగా కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడు, ప్రభు మెచ్చుకోవాలి అనంటే రెండవ కార్యం ఏమిటి? ఆయన మెచ్చుకునే కార్యాలు ఏమిటనంటే మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనాన్ని చూడండి. ఈమె నా ఎడల మంచి కార్యము చేసెను. ఆమెను మెచ్చుకుంటూ అన్నారు. అది మెచ్చుకునే మాట. ఈమె నా కొరకు ఒక మంచి కార్యము చేసింది. దేవుడు నిన్ను మెచ్చుకోవాలి అంటే నువ్వు చేయవలసింది, ఆయన మెచ్చుకునేటట్లుగా నువ్వు ఉండవలసిన విధానం ఏమిటి అనంటే, దేవుని కొరకు మంచి కార్యములు చేయుట దేవుడు మెచ్చుకునే కార్యం. దేవుడు ఆ కార్యాన్ని చూసి ఆయన మెచ్చుకుంటే వారు మాత్రమే యోగ్యులుగా ఎంచబడతా ఉంటారు. ఈ స్త్రీలాగా మంచి కార్యాలు చేయటానికి తీర్మానము చేసుకొని మంచి కార్యాలు మనము జరిగిస్తూ జీవించాలి. ఎప్పుడు చేయాలి ఈ పని? రెండు విషయాలు. నువ్వు చనిపోక ముందే నువ్వు చేయాలి, ప్రభు రాకముందే నువ్వు చేయాలి. నువ్వు ఎప్పుడు చనిపోతావు నీకు తెలుసా? తెలియదు. ప్రభు ఎప్పుడు వస్తాడో నీకు తెలుసా? తెలియదు. కాబట్టి జాగ్రత్త పడు, అంటే బీ రెడీ. నీవు మంచి కార్యాలు యందు ఆసక్తి కలిగిన వాడవై, ఆసక్తి కలిగిన దానవై నువ్వు జీవిస్తే దేవుడు నిన్ను మెచ్చుకుంటారు అని నేను ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆ స్త్రీ అలాగే కదా దేవుని చేత మెప్పు పొందింది. ఆమె ఒక మంచి కార్యము చేసింది. నేను దేవుని కొరకు ఒక మంచి కార్యము చేయాలి అనే దాని మీద తను దృష్టి పెట్టడం వల్ల ఆమె మంచి కార్యము చేసింది. ప్రభు చేత మెప్పించబడటం మనం చూస్తూ ఉన్నాం. ఎలా మెచ్చుకున్నారు ప్రభు అన్నారు, తరతరాలన్నిట ఈమె చేసిన పని జ్ఞాపకార్థముగా ఉండి ప్రశంసించబడును. భవిష్యత్తులో అనేక తరాలలో ఆమె ప్రశంసించబడటానికి యోగ్యురాలు అని ప్రభు ఎంచారు. నీవు నేను మనం ఈ మాట మనకు కూడా వర్తిస్తా. దేవుని ఎదుట నిన్ను నీవు జాగ్రత్త పరచుకో, యోగ్యునిగా కనుపరచుకోవటానికి అనంటే నువ్వేం చేయాలి? దేవుని కొరకు మంచి కార్యాలు చేయాలి. ఇప్పుడు ఎన్ని చెప్పాను? మొదటిది ఏంటి? ప్రభు మెచ్చుకోవాలంటే నమ్మకమైన జీవితాన్ని కలిగి ఉండాలి. రెండవది, ప్రభు మెచ్చుకోవాలంటే మంచి కార్యాలు మనము చేయవలసిన వారమైన. మూడవ మాట చూడండి, లూకా సువార్త పదవ అధ్యాయం నలభై రెండవ వచనం చదవండి. అక్కడ ఒక మెచ్చుకోలు మాట మనము చూస్తున్నాం. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పాను. ప్రభువు మరియను మెచ్చుకోవటానికి కారణం ఏంటి అనంటే, మరియా తన జీవితంలో ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది. నేను ఇది చేయాలి, నాకు ఇది కావాలి అని ఉత్తమమైన దానిని కోరుకుంది. మరియా ప్రభు మెప్పు పొందింది. దానికి కారణం ఏంటంటే మరియా ఉత్తమమైన దాని మీద దృష్టి పెట్టింది. దేవుని దృష్టికి ఏది ఉత్తమమైనదో, దేవుని దృష్టికి ఏది ఘనమైనదో దాని మీద దృష్టి పెట్టింది. అది వారే ఉత్తమమైన కార్యాలు, ఉత్తమమైన పనులు చేస్తారు. ఏది ఉత్తమమైంది? దేవుని సన్నిధిలో లేక దేవుని మందిరంలో ఉండుట ఈ లోకంలో అనేక స్థలాల కన్నా ఉత్తమమైనటువంటి స్థలం ఇది. మరియా ఏమని కోరుకుంది అనంటే, నేను ప్రభు పాదాల దగ్గర కూర్చొని ఆయన మాటలు వినాలి. దేవుడు మెచ్చుకునే వాటిలో ఇది ఒకటి. ప్రభు మెచ్చుకోవాలి అని అంటే ఉత్తమమైన మంచి వాటి కంటే మించింది దేవుడు కోరుకుంటా ఉంటాడు. మీ నుండి ఉత్తమమైనది రావాలి, దాని కంటే మించింది రావాలి. సో ప్రభు దృష్టికి ఏది ఉత్తమమైనదో దానిని దృష్టించే వారు మాత్రమే దేవుని చేత మెప్పించబడతారు. ప్రభు మెచ్చుకున్నవాడే యోగ్యుడు, అనగా అతడు పరలోకములో ఉండటానికి ట్రస్ట్ వర్ది అంటారు కదా, నమ్మదగిన వాడు, లేకపోతే వర్ది ఫెలో, అర్హుడు, యోగ్యుడు అని దేవుడు తీర్మానము చేస్తావు. కాబట్టి నీ జీవితంలో మూడవ మాట చెప్తున్నాను, దేవుడు నిన్ను మెచ్చుకోవాలి అని అంటే దేవుని దృష్టికి ఉత్తమమైనవి చేయాలి. నాలుగవ మాట చూడండి, మనం ఏమి చేస్తే దేవుడు మనల్ని మెచ్చుకుంటారు అనంటే అదే లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలోనికి వెళ్దాము, మూడవ వచనము చదవండి. ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని నిజముగా చెప్పుచున్నాను. ఇది కూడా మెచ్చుకునే మాట. ఇది దేవాలయంలో జరిగిన సంగతి. కానుకలు ఆ వేస్తున్న సమయంలో యేసు ప్రభు వారు చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉండి ఈ మాట చెబుతా ఉన్నారు. ఒక పేద విధవరాలు వచ్చి కానుక వేయటం ఆయన చూచినప్పుడు ఆమెను మెచ్చుకుంటూ ఈ మాట అంటూ ఉన్నారు. ఏమనంటే, ఈ పేద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెను. రెండు కాసులే వేసింది. కొంతమంది పదివేలు వేసి ఉండొచ్చు మెప్పు కొరకు, కొంతమంది ఘనత కొరకు ఒక లక్ష రూపాయలు వేసి ఉండొచ్చు. అవి చూడలేదా ప్రభు? ఆయన చూపుకి అదృశ్యమైంది ఏది లేదు. ఆయన కంటికి సమస్తము బాహాటంగా కనపడుతుంది, రహస్యమైంది ఏమీ లేదు. అన్ని చూశారు. కానీ ఈ పేద విధవరాలనే ఎందుకు మెచ్చుకుంటున్నారు అని అంటే, ఆమె ఆ ఏం చేసిందో తెలుసా? తన జీవనమంతటిని ఆ రోజుకి ఆమెకి ఆ రెండు కాసులు ఆమె జీవనం, ఆ రెండు కాసులు ఆమె ఆహారం, ఏ అవసరత పడినా రెండు కాసులే. కానీ ఆమె ఏం చేసిందంటే ఆ రెండు కాసులు తీసి కానుక డబ్బాలో వేసేసి తనకంటూ ఏమీ ఉంచుకోలేదు. దేవుడు మెచ్చుకునే కార్యం ఎలా ఉంటది అని అంటే, దేవుని కొరకు సామర్థ్యానికి మించి, దేవుని కొరకు సామర్థ్యానికంటే మించి ఇవ్వాలి. ఆయన నిన్ను మెచ్చుకోవటానికి సామర్థ్యమునకు మించి ఈ పేద విధవరాలు చేసి ప్రభువు చేత ఎలా మెప్పించబడిందో, నీవు నేను మనము కూడా సామర్థ్యము కొలది సామర్థ్యాన్ని కంటే మించి మనం ఇవ్వగలిగినప్పుడు ప్రభు చేత మెప్పించబడతాము, మనము యోగ్యులమని తీర్మానము చేయబడతారు. సో నాలుగు విషయాలు చెప్పాను. ఒకటి, నమ్మకమైన జీవితము. రెండవది మంచి కార్యాలు చేయటము. మూడవది ఉత్తమమైన దాని మీద దృష్టించటం. నాలుగవది సామర్థ్యానికి మించి చేయటం. చివరి మాట చెప్పి నేను ముగిస్తాను నా మాట. ఐదవ మాట, నేను కొలసి పత్రిక మూడవ అధ్యాయంలోనికి రండి, ఇరవయో వచనం చదవండి. పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొన తగినది. ప్రభువు మెచ్చుకునే సంగతి ఏమిటనంటే, పిల్లలకు చెబుతున్నారు, తల్లిదండ్రులకు లోబడండి, మాట వినండి, విధేయత చూపండి. మరి మనం ఎవరు? దేవుని పిల్లలమేగా. తన అందరూ అంగీకరించరు అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకైనా అధికారం ఇచ్చాడు. అధికారపూర్వకమైన దేవుని బిడ్డను ఎవరు కాదంటానికి వీలు లేదు. పిల్లలు తల్లిదండ్రుల మాట వినుడి. మాట వినటం అంటే ఆ విన్న దానిని క్రియాత్మకంగా చేయటం, అంటే ఏకీభవించటం. నేను మళ్ళీ మొదటికి వెళ్తున్నా. దేవుని వాక్య బోధన ఉద్దేశం ఏమిటి అనంటే, ప్రభు చెబుతున్నది శ్రద్ధగా విని దానితో ఏకీభవించటం. అవును ప్రభువా, నేను ఇలా ఉంటాను అని నువ్వు ఆ మాటకు తీర్మానము చేసుకోవటం, అది దేవుడు మెచ్చుకోగలిగినటువంటి కార్యము. ఆయన మాటకు విధేయత చూపు, ఆయన మాటకు లోబడటం, ఆయన మాటకు తూచా తప్పకుండా విధేయత చూపటం ఆయన మెచ్చుకునే కార్యం. ఈ ఐదు అనుభవాలు మన జీవితంలో ఉన్నాయా? ఉంటే దేవుడు నిన్ను మెచ్చుకుంటారు. ముఖ్యమైనది దేవుని ఎదుట యోగ్యునిగా కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడు, జాగ్రత్త తీసుకో, ప్రభు మెచ్చుకునే కార్యాలు చేయి. ఒకవేళ లేకపోతే చెప్పానుగా, ఏకీభవించకుండా దులుపుకొని వెళ్ళిపోతే నీకు దేవునికి వివాదం వస్తది. తలలు వంచి కండ్లు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రభువా, దయగలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ వాక్య బోధన ఉద్దేశము మేము గ్రహించాం. మీ ఎదుట మేము యోగ్యులుగా ఉండాలి. నాయనా, యోగ్యమైన వారే పరలోక రాజ్యానికి యోగ్యులని మీరు చెబుతున్నారు. నాయనా, నీ ఎదుట మమ్మల్ని మేము యోగ్యులుగా కనపరుచుకోవటానికి, జాగ్రత్త పడటానికి సంఘానికి అవకాశం కలగ చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.